విద్య అంటే ఏమిటి? మీరందరూ బీఈడి చేసిన వాళ్ళే, ఇక్కడ ఉన్న టీచర్లు ఎక్కువ మంది. విద్దు అనే ధాతువు సంస్కృతంలో ఉంటుంది. ఆ విద్దు అనే ధాతువు ఏం చెప్తుంది అర్థం అంటే ప్రవేశించుట, నేర్చుకొనుట, నైపుణ్యం పొందుట అనే మూడు అర్థాలు చెప్తున్నది. ఎక్కడికి ప్రవేశించుట? ఇక్కడ ఎక్కడ కూడా అక్షర జ్ఞానము అనే అర్థం లేదు మిత్రులారా, మీరు జాగ్రత్తగా గమనించండి. అక్షరాలు నేర్చుకొనుట అనే అర్థం లేదు. ప్రవేశించుట, నేర్చుకొనుట, నైపుణ్యం పొందుట. ఏదైనా ఒక వృత్తిలోకి ప్రవేశించుట, ఏదైనా ఒక వృత్తిని నేర్చుకొనుట, ఏదైనా ఒక వృత్తిలో నైపుణ్యం పొందుట అనే అర్థమే ఉన్నది. నీవు నాగలిని దున్నినా ఆ వృత్తిలోకి నీవు ప్రవేశించాలి, ఆ వృత్తిని నేర్చుకోవాలి, ఆ వృత్తిలో రోజు రోజుకు నైపుణ్యాన్ని పొందాలి. ఇది సంస్కృతిలో భాగం. ఒకడు డప్పు కొడతాడు, ఒకడు చెప్పు కుడతాడు, ఒకడు తాటి చెట్టు ఎక్కుతాడు, ఒకడు గొర్రెలను కాస్తాడు, ఒకడు బట్టను నేస్తాడు, ఒకడు కుండను తయారు చేస్తాడు. భిన్నమైన వృత్తులు. ఒకడు చేపలు పడతాడు. ఇవి ఉత్పత్తిలో భాగమైన వృత్తులు. సమాజాన్ని ముందుకు నడిపించే ఉత్పత్తి, ఉత్పత్తి శక్తులు, ఉత్పత్తి సంబంధాలు అంటూ ఉంటాం. మార్క్స్ చెప్పిన మాట ఇది. ఈ ఉత్పత్తి శక్తులు, ఉత్పత్తి సంబంధాలే ఈ సమాజాన్ని నిర్ణయిస్తాయి. ఈ ఉత్పత్తి శక్తులు, ఉత్పత్తి సంబంధాలే సమాజాన్ని ముందుకు నెడుతూ ఉంటాయి, ప్రగతిశీలం వైపు నెడుతూ ఉంటాయి, సమాజాన్ని అభివృద్ధి వైపు నెడుతూ ఉంటాయి. లేకపోతే సమాజం ఎక్కడ ప్రారంభమైందో అక్కడే ఉంటది. ఎక్కడ ప్రారంభమైందో అక్కడనే ఉండనివ్వరు వీళ్ళు. ఎందుకు ఉండనివ్వరంటే రోజు రోజుకు వాళ్ళలో నైపుణ్యం వస్తుంది, రోజు రోజుకు పనిని నేర్చుకుంటావారు. ఒకరోజు పనిని పది మంది నేర్చుకుంటే సంవత్సరం తర్వాత అదే పనిని వంద మంది నేర్చుకుంటారు, వెయ్యి మంది నేర్చుకుంటారు. అలా వంద వెయ్యి నేర్చుకునే క్రమంలో ఒకరికి మించిన నైపుణ్యం మరొకరికి వస్తుంది. ఫలితంగా ఏం జరుగుతుంది? ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తి పెరిగినప్పుడు ఏమవుతుంది? అప్పటికి ఉన్న ఉత్పత్తి శక్తులు రద్దయిపోతాయి. అప్పటికి ఉన్న ఉత్పత్తి శక్తులు రద్దయిపోయి పాత సమాజం నశించి కొత్త సమాజం వస్తుంది. దానినే కమ్యూనిస్టు సమాజం అన్నాడు కార్ల్ మార్క్స్. అందుకే సమాజం మారడానికి ఉత్పత్తి శక్తులే ప్రధాన పాత్ర వహిస్తాయి. ఈ ఉత్పత్తి శక్తులు నైపుణ్యం నేర్చుకున్నప్పుడే అదే విద్య అవుతుంది తప్ప ఎక్కడ కూడా అక్షర జ్ఞానం కాదు. ఎప్పుడైతే లిపి ఏర్పడిందో, లిపి ఏర్పడిన తర్వాత ఆ లిపి కొందరి చేతుల్లో భాగమైంది, కొందరు దాని మీద ఆధిపత్యం చెలాయించారు, మిగతా ప్రజలకి ఆ లిపిని దూరం చేశారు. అంటే చదువును దూరం చేశారు. ముఖ్యంగా భారతదేశంలో చదువును దూరం చేసిన తర్వాత అక్షరాలు నేర్చుకున్న వాడే పండితుడుగా మారిపోయాడు, అక్షరాలని చదివేవాడే పండితుడుగా మారిపోయాడు, అక్షరాలని బోధించేవాడే పండితుడుగా మారిపోయాడు. మిగతా వృత్తులన్నీ కూడా అవి చదువులో భాగం కాకుండా పోయాయి, అది విద్యలో భాగం కాకుండా పోయాయి. అవి ఒక తరం నుంచి మరో తరానికి క్రమంగా నేర్చుకోవటంగా మారిపోయాయి తప్ప వాటిని అక్షరబద్ధం చేసే పనిని చేయలేదు. ఒక బ్రాహ్మణుడు చదివిన మంత్రం అక్షరబద్ధమైంది, బ్రాహ్మణుడి తిండి అక్షరబద్ధమైంది, బ్రాహ్మణుడి ఆలోచన అక్షరబద్ధమైంది, బ్రాహ్మణుడి ఆలోచన దేవుడు అక్షరబద్ధమయ్యాడు, బ్రాహ్మణి ఆలోచన ఒక కల్పన అక్షరబద్ధమైంది. మిగతా ప్రజల జీవితాలు అక్షరబద్ధం కాలేదు. ఒకవేళ ఆ ప్రజల జీవితాలు అక్షరబద్ధం అయ్యి ఉండి ఉంటే విద్య ఇంకో అర్థంలో ఉండేది. అందుకే మిత్రులారా, ఆ విద్దు అనే ధాతువు ప్రవేశించుట, నేర్చుకొనుట, నైపుణ్యం పొందుట అనే అర్థంలో మనం ఒక్కసారి ఆలోచించి చూస్తే ఇవాళ భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడైనా సరే విద్య అనేది మనిషిని మార్పుకు గురి చేస్తుంది, భావాలని గ్రోత్ చేస్తుంది. ఈ భావాలు ఎవరి భావాలై ఉంటాయి? ఎవరు వీటిని తయారు చేస్తారు? మళ్ళీ మార్క్స్ దగ్గరికి వస్తే మార్క్స్ ఏమన్నాడంటే, ఆధిపత్య శక్తులు ఎవరైతే ఉంటారో, పాలకులు ఎవరైతే ఉంటారో ఆ పాలకులే కొన్ని భావాలను తయారు చేస్తారు, ఆ పాలకులే ఆ భావాలని సమాజం నిండా వ్యాపింపజేస్తారు అన్నాడు కార్ల్ మార్క్స్. ప్రపంచాన్ని పరిపాలించే పాలకులు కొందరు ఉంటారు, భారతదేశాన్ని పరిపాలించే పాలకులు కొందరు ఉంటారు, తెలంగాణని పరిపాలించే పాలకులు కొందరుంటారు. ఆ పాలకులు ఏమనుకుంటారో వాళ్ళు అనుకున్న భావాలని మెల్లగా ఏం చేస్తారంటే తరగతి గదిలోకి తీసుకొస్తారు. ఆ తరగతి గదిలోకి తీసుకొచ్చి బోధనలో భాగం చేస్తారు. ఫలితంగా ఏమవుతుందంటే ఆ తరగతి గది పాలకులకు అనుకూలమైన భావాలని తయారు చేస్తూ ఉంటుంది. ఇవాళ మనం బోధిస్తున్న పాఠాలన్నీ, చరిత్ర మొత్తం, ఆలోచనలన్నీ ఎవరి భావాలను చెబుతూ ఉన్నాం? ఈ భారతదేశాన్ని డెబ్బై ఐదేళ్లుగా పరిపాలిస్తున్న వారి భావాలే మనం బోధిస్తూ ఉన్నాం, వారి భావాలే సమాజంలో విస్తరింపజేస్తున్నాం. అంటే భారతదేశంలో భూస్వామ్య భావజాలం, భారతదేశంలో పెట్టుబడిదారి భావజాలం, భారతదేశంలో బ్రాహ్మణీయ భావజాలాన్ని మన పాఠ్య పుస్తకాల ద్వారా బోధిస్తూ ఉన్నాం. అట్లా బోధించడం మూలంగా రెండు సంస్కృతుల మధ్యన వైరుధ్యం ఏర్పడుతూ ఉన్నది. ఒకటి ప్రజా సంస్కృతి, మరొకటి పాలకుల సంస్కృతి. ఒకటి ప్రజా సంస్కృతి, మరొకటి దోపిడీదారుల సంస్కృతి. ఒకటి ప్రజా సంస్కృతి, మరొకటి భూస్వాముల సంస్కృతి. ఒకటి ప్రజా సంస్కృతి, మరొకటి బ్రాహ్మణీయ సంస్కృతి. కనుక ఇక్కడ ఉన్న ఈ పాలకులైన, భూస్వాములైన, దోపిడీదారులైన, బ్రాహ్మణీయులైన వీళ్ళ మధ్యన ఒక అంతఃసూత్రం ఉన్నది, వీళ్ళ మధ్యన ఒక సంబంధం ఉన్నది. కనుక వీళ్ళు ప్రజల్ని దోపిడీ చేసుకోవడానికి, దోపిడీ చేయడానికి కావలసిన ఆలోచనలన్నిటినీ వాళ్ళు భిన్న రూపాల్లో పాఠాల ద్వారా, పాటల ద్వారా, సీరియళ్ల ద్వారా, సినిమా ద్వారా, పత్రికల ద్వారా, దేవుడి ద్వారా భిన్న రూపాల్లో మన జీవితాల్లోకి వాళ్ళ భావాలను తీసుకొస్తూ ఉంటారు. అట్లా వాళ్ళ భావాల్ని మన జీవితంలోకి తీసుకొచ్చి మెల్లగా మనకు తెలియకుండానే మన ఆలోచన క్రమాన్ని, మన ఆలోచన విధానాన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటూ వెళ్తారు. ఇది సంస్కృతిలో భాగం అవుతుంది.